హాయ్ ఫ్రెండ్స్, సరస్వతి డిషెస్కి స్వాగతం. ఈరోజు మనము కారపూసలు ఎలా రెడీ చేసుకోవాలని నేర్చుకుందాం. ఫ్రెండ్స్ చూసారా, మనము బియ్యం తీసుకున్నాము, శనగపప్పు తీసుకున్నాము, పుట్నాలు, ఈ మూడు కలిపి మనం అందులోనే కారము, ఉప్పు, పసుపు వేసేసుకొని ఇలా మనము మిక్సీ పట్టుకున్నాము. చూడండి, ఇప్పుడు మనం తయారీ విధానం చూపిస్తాము. మనం వాటర్ వేసి కలుపుకుందాము. వాము కూడా తీసుకొని ఇలా మనము సన్నగా మిక్సీ పట్టేసుకొని ఇందులో కలుపుకున్నాము. ఇప్పుడు మనం తయారీ విధానం నేర్చుకుందాం ఫ్రెండ్స్. ఇప్పుడు మనం వాటర్ వేసుకుందాము. చూసారా, వాటర్ వేసి మనము చపాతి పిండిలా కలుపుకుందాము. చూసారా ఫ్రెండ్స్, ఇలా మనం కలుపుకున్నాము. మనం ఒక పది నిమిషాలు మూత పెట్టుకొని పెట్టుకుందాము. ఇలానే గట్టిగా కలుపుకోవాలి. మెత్తగా కలుపుకుంటే ఆయిల్ అనేది ఎక్కువ తీసుకుంటుంది. అందువలన మనం ఇలా గట్టిగా కలుపుకున్నాం కదా. మనం తయారీ విధానము ఒక పది పదిహేను నిమిషాలు అయినాక చూపిస్తాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మనం పొయ్యి ముట్టించుకొని ఇలా కడాయి పెట్టుకున్నాము. ఇప్పుడు ఇందులో కేజీన్నర ఆయిల్ వేసుకుందాము. ఫ్రెండ్స్, మనం పిండిని ఇప్పుడు ముద్దలాగా చేసి గొట్టంలో పెట్టుకుందాము. చూడండి, మనం మురుకులది ఇది ఇందులో పెట్టుకుందాము. చూసారా, ఇప్పుడు మనము కొద్దిగా ఆయిల్ హీట్ ఎక్కిందో లేదో అని కొద్దిగా వేస్తున్నాం పిండిని. చూడండి, ఇలా మనకు తెలుస్తుంది పిండి మనకి ఆయిల్ హీట్ ఎక్కిందని తెలుస్తుంది మనకి. చూసారా ఫ్రెండ్స్, మనం ఇలా సన్న మురుకులని ఇలా వేసుకున్నాము. కారపూసలు అంటే ఇలానే వేసుకోవాలి సన్నగా. ఇప్పుడు మనము ఆయిల్లో వేసుకుందాము. ఫ్రెండ్స్ చూసారా, ఇలా వేసుకోవాలి. కారపూసలు రెడీ అవుతున్నాయి. ఫ్రెండ్స్ చూసారా, ఇలా వేసుకోవాలి మనము. ఇది ఒక రకమైన మురుకులు. చూసారా ఫ్రెండ్స్, ఫ్రెండ్స్ చూసారా, మనము నాలుగు రకాల మురుకులని ఇలా రెడీ చేసుకున్నాము. కారపూస, దొడ్డు మురుకులు, సన్న మురుకులు. చూసారా ఫ్రెండ్స్, మా వీడియో మీకు నచ్చిందా? నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు తెలిసిన వారికి కూడా షేర్ చేయండి. మాకు కామెంట్లు ఎలా ఉందో తెలియజేయండి. ధన్యవాదములు.